రాష్ట్రంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో టైటిల్ యాక్ట్ మీ భూములను లాక్కోవడానికి ప్రభుత్వం చేసిన చట్టం అని చెప్పి ప్రతిపక్ష పార్టీ ప్రచారం చేస్తా అంటే, అసలు పేదవాళ్ళకందరికీ మేము హక్కులు కల్పించాం, మేము రీసర్వే ద్వారా మంచి చేశాము, అందువల్లనే ప్రజలకు పేదలకు మంచి జరుగుతా అంటే ఈ డబ్బున్న వాళ్ళంతా, ఈ భూస్వాములంతా కట్టకట్టుకొని ఈ పేదలు మీ కొడుకును, నేను పేదను, మీరు పేదలు, మీకు రక్షణ కల్పిస్తా అంటే అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వీటన్నిటిలోనూ టైటిల్ యాక్ట్ కానీ, రీసర్వే కానీ, మిగిలిన దీనికి సంబంధించి ఆర్డీఓలకు అధికారాలు తగ్గిస్తూ డిఆర్ఓకి వేయడం కానీ, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్నదమ్ములు లాంటి చట్టాలే. ఇట్లా ముందుగా రీసర్వేకి సంబంధించి ఒకటి ఈరోజు మీ ముందుంచడం కోసం ఎన్నికల సందర్భంగా మీకు వాస్తవం ఏంది, ఎలా ఉంటుందని చెప్పడం కోసం ప్రాక్టికల్గా ఈరోజు ఇక్కడ తీస్తున్నాము. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం మల్లూరు గ్రామం 1273 సర్వే నెంబర్లో ఇక్కడ సుమారు 10 ఎకరాల పాటు పూర్తిగా బండ ఉంది. ఈ బండను ఎలాంటి పట్టా లేకుండా 2018లో 18-19లో ఈ ఇద్దరు వ్యక్తుల పేర్లతో దీన్ని ఆన్లైన్ చేసినారు. ఆన్లైన్ చేసిన తర్వాత మల్లూరు గ్రామం రీసర్వే జరిగిన సందర్భంగా వీళ్ళకి పట్టాదారు పాస్బుక్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఆ పాస్బుక్కు LPM number వచ్చింది కాబట్టి దాన్ని వాళ్ళు ఎవరికైనా రిజిస్టర్ చేసుకొని భూములు మార్చుకునే పరిస్థితి. మరి ఇక్కడ ఉండేది ఈ రీసర్వే, ఇది బండ, ఇంత ఇలాంటి భూమిని మనం ఏ విధంగా సాగులేకి తెస్తామో, ఏ విధంగా ఉంటుంది ఏంటి అన్న దాని మీద ఫిర్యాదులు చేస్తే దాని మీద ఒకసారి LPM ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం ఆప్షన్ ఇచ్చే తప్ప పేర్లు మార్చుకోవచ్చు కానీ దాని నుంచి తొలగించడానికి లేదని చెప్పి అధికార యంత్రాంగం చెప్తుంది. అంటే దాని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే తాడేపల్లిగూడెంలో అనుమతిస్తే తప్ప ఇక్కడ ఈ భూమిని తొలగించడానికి లేదు. మరి ఎందుకు ఈ విధమైన చట్టాన్ని చేశారో ఒకసారి ఆలోచన చేయాలి. ఈ మధ్యకాలంలోనే మళ్ళీ ఫ్రీ హోల్డ్ పేరుతో 2023 పేరుతో డీకేటి భూములు 20 సంవత్సరాలు పూర్తయినవి మొత్తం రిజిస్ట్రేషన్కి ఇచ్చినారు. కారణం ఏమంటే ఈ మధ్యకాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఆ పార్టీకి చెందిన నాయకులు భూములు కబ్జాలు కానీ, తక్కువ ధరకు డీకేటి భూములు కొనడం కానీ చేశారు. వాటన్నిటిని లీగలైజ్ చేయడం కోసమే ఇది ఇచ్చారు తప్ప మరొకటి కాదు. టైటిలింగ్ యాక్ట్ మరింత ఘోరంగా ఉంది. రీసర్వే గురించి చెప్పడం కోసమే ఈరోజు దీని మీద చూస్తున్నా. ఇది ఎక్కడో కాదు, హంద్రీని వాళ్ళ అంతర్భాగమైన శ్రీనివాసపురం రిజర్వాయర్ కిందనే ఉన్న ఈ భూమి పూర్తిగా బండ ఇలాంటి పరిస్థితి ఉండడం కోసమే మీ దగ్గర ఇక్కడి నుంచి ఈ వీడియో తీస్తున్నాం. ఆలోచించండి. మరోసారి ఈ టైటిల్ యాక్ట్ మీద మీకున్న అనుమానాలను నివృత్తి చేసుకొని అధికార పక్షం చేసే ప్రచారం, దుష్ప్రచారాన్ని నమ్మక ఈసారి ప్రభుత్వం ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలా. ఈ ప్రభుత్వ దురాగతాలను, టైటిల్ యాక్ట్ పేరుతో మన భూములు లాక్కునేదాన్ని, భూములకున్న హక్కులను నిర్ధారణ కానీ వీటన్నిటిని రద్దు చేసే చట్టాన్ని తీసుకొస్తామంటున్నాం. తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి అధికార వైసీపీని ఓడించాల్సిందిగా కోరుతాను.